ఈరోజు రేంజల్ మండలంలోని దూపల్లి గ్రామంలో VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన VHPS జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ గారు VHPS ఆత్మగౌరవ జెండాను ఎగురవేశారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి వికలాంగుల పక్షాన చిన్నచూపు చూస్తున్నారని, అధికారంలోకి రాగానే పింఛన్లను పెంచుతామన్న రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తున్నారని గుర్తు చేశారు. వికలాంగులకు చెల్లించాల్సిన పింఛన్ 6,000 రూపాయలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బ్యాక్లాగ్ పోస్టులను వికలాంగుల కోటాలో భర్తీ చేయాలని అన్నారు. మరియు ప్రభుత్వం ఏవైతే పథకాలు పెట్టిందో ఆ యొక్క పథకాలలో వికలాంగుల కోటాను కూడా నిర్ణయించాలని తెలిపారు. లేని పక్షంలో గౌరవ మహాజన నేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమం VHPS జిల్లా నాయకులు కర్లం గంగాధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీ భూమయ్య, VHPS మండల నాయకులు మీసాల అబ్బయ్య, ధనూరు సాయిలు, అజ్జం సాయిలు, పోషెట్టి బైకాడి స్వరూప తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్ లాక్ పోస్ట్ ఇచ్చిన భర్తీ చేయలేదు. బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేయాలి. ఇందిరమ్మ ఇల్లు ఏ రకంగా ఇచ్చిందో ఇప్పుడు ఆ రకంగానే మనకి కూడా డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ఇప్పుడు దాకా 5% రిజర్వేషన్ అన్నారు. ఇప్పుడు దాకా ఆ రిజర్వేషన్లో వికలాంగులకు ఇచ్చిన దాఖితాలు ఎక్కడన్నా ఉన్నాయా? అసెంబ్లీలో అందరి గురించి మాట్లాడుతున్నారు, కానీ మన గురించి ఎందుకు మాట్లాడతలేరు? కాబట్టి ఈరోజు ఉన్న సీఎంని ఖచ్చితంగా మనం అందరం కలిసి పండగలాగా చేసుకుంటున్నాము. మన జెండా మనమే మోసుకోవాలి, ఎవరి జెండా మొయ్యొద్దు. కాబట్టి ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చి 18 సంవత్సరాలు అవుతుంది. ఆ 18 సంవత్సరాలలో మనం అందరం పండగ చేసుకుంటున్నాము. తర్వాత మనం ఈ 2 నెలల్లో మీ అందరికీ జిల్లాలు ప్రతి జిల్లాలలో మేము చెప్పడం జరుగుతుంది. అప్పుడు అందరూ కూడా వికలాంగులందరూ కూడా కదిలి లక్షలాది మందితో మనం బుద్ధి చెప్తాం. లేకుంటే కృష్ణన్న నాయకత్వంలోనే ఖచ్చితంగా మనము ఉద్యమం మరింత ముందుకు తీసుకెళ్తాం.
జై వికలాంగ, జై వికలాంగ.